గుత్తా శేఖర్ రెడ్డి, సర్వేలు, నారాయణపురం మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా.
సార్, congress పార్టీ అధికారం రాగానే ప్రజాపాలన పెట్టింది. ప్రజల స్పందన ఈ విధంగా ఉంది సార్.
ప్రజాపాలన పెడితే ఆర్టీసీలో పోయే బస్సుల్లో పోయే మహిళలకు మాత్రం వాళ్ళకు ఇబ్బంది లేదు. ఆధార్ కార్డు తోటి చూసి అది ఒకటి, అది ఫుల్ సక్సెస్ అయింది. రెండవది కూడా కరెంటు విషయంలో కూడా ఆడొకటి ఈడొకటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ తప్ప అది కూడా పర్వాలేదు, బాగానే ఉంది. రైతుల యొక్క రుణమాఫీ దగ్గరకు వస్తే 2 లక్షల వరకు రుణమాఫీ అని చెప్పినాం. దాదాపుగా టెక్నికల్ ప్రాబ్లం లేని వాళ్ళకి అందరికీ అయినాయి. ఇంకా కొంతమందికి కావాల్సి ఉంది. ఆ ప్రాబ్లం తొలగించి వారికి కూడా రుణమాఫీ అవుతుంది అనేది మా యొక్క congress పార్టీ యొక్క లక్ష్యం. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ మేరకు అవి కూడా పూర్తి అవుతాయి.
అట్లాగనే సార్, రైతులు ధరణి పైన మాకు ఎక్కువ భూ సమస్యలు ఏర్పడుతున్నాయి. దీనివల్ల మాకు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అట్లాగనే మాకు సరైనటువంటి గిట్టుబాటు ధర లేదు. ప్లస్ సన్నోడ్లకు మాత్రమే బోనస్ ఇస్తారు, దొడ్డోడ్లకు కూడా ఇస్తే బాగుంటుందని చెప్పేసి కొంతమంది రైతులు అంటున్నారు సార్. దీనిపైన
ఇప్పుడు వాస్తవంగా రైతు పండించే పంటకు ఎంత కూడా వెల కట్టలేము. వాస్తవానికి చెమట నోడ్చి పంటను పండిస్తుండ్రు. ఆయనకు ఎంత రేట్ ఇచ్చినా కూడా మనం తక్కువనే రైతుకు. ఈ 500 బోనస్ సన్నోడ్లకు ఇచ్చాం, దొడ్డోడ్లకు కూడా ఇస్తే బాగుండు అనేది ఉంది. నెక్స్ట్ వచ్చే ఎన్నికల వరకు ప్రభుత్వ నిర్ణయం మరి దాన్ని బట్టి ఆలోచన చేస్తుంది. ఇప్పుడైతే మాకు ఇచ్చిన 2 రోజులనే డబ్బులు పడుతున్నాయి సన్నోడ్లకు కానీ ఇది కానీ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే పరిస్థితులలో అప్పుడు ప్రభుత్వం ఆలోచన చేసి ఇస్తుందనేది మా ఆశ.
అట్లాగనే సార్, గత బీఆర్ఎస్ పాలనలో మీ గ్రామానికి ఎలాంటి నిధులు వచ్చినాయి, ఎలాంటి డెవలప్మెంట్ అయింది సార్ మీ గ్రామం?
గత బీఆర్ఎస్ పాలన నాకు తెలిసినంత వరకు ఏమి పేపర్ మీద రాతలు తప్ప ఆడ ఏమి పరిపాలన కానీ ఏమి అభివృద్ధి జరిగినట్టు కానీ లేదు. అంతే తప్ప కానీ అప్పుడు చేసిందే 10 సంవత్సరాల క్రితం congress పార్టీ ఉన్నప్పుడు చేసిందే, అధికారంలో ఉన్నప్పుడు చేసిందే కానీ బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏం లేదు. పేరు చెప్పడము అంతవరకే కానీ ఏది కూడా నిర్మించింది లేదు, ఏం చేసింది లేదు.
సార్, అద్భుతమైన పథకాన్ని మిషన్ భగీరథ, అట్లాగనే దళిత బంధు, బీసీ బంధు, యాదలకు గొర్రెల పంపిణీ అని చెప్పేసి ఈ అద్భుతంగా సక్సెస్ అయిందని చెప్పేసి గత పాలకులు అంటారు. దీనిపైన సార్.
ఇప్పుడు ఇది అద్భుతంగా జరిగితే అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీ ఉండు. అద్భుతంగా కాదు, ఎవ్వరు కూడా దళిత బంధాన్ని ఊర్లో ఒక్కరికి ఇస్తే, కొన్ని ఊర్లో ఇవ్వకుండా మండలంలో ఒక్కరికి ఇస్తే ఏడ దళిత బంధు జరిగినట్టు? బీసీ బంధు కూడా ఒక్కరికి ఇచ్చి వేల మంది ఉన్న లక్షల మంది ఉన్న వాళ్ళకు ఇవ్వకపోతే ఏడ అద్భుతంగా జరిగినట్టు? ఏది జరగలేదు. నువ్వు పేపర్ మీద రాతలు తప్ప వాళ్ళు ఎవ్వరికి కూడా ఇచ్చింది లేదు. కాబట్టి ప్రజలంతా తిరుగుబాటు చేసి congress పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. వీళ్ళు సరిగ్గా పరిపాలన చేసింటే ఈ బంధులు, ఈ దళిత బంధులు, బీసీ బంధులు ఇవన్నీ ఇచ్చుంటే ఇప్పుడు congress పార్టీకి ఓటేసే వాళ్ళు కాదు వాస్తవానికి. వాళ్ళు చేసిన మోసానికి, వాళ్ళు చేసిన దానికే congress పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. మేము ఇచ్చిన పథకాలను ఆకర్షణకు గురయ్యి కూడా మా congress పార్టీని అధికారంలో తీసుకొచ్చారు.
అట్లాగనే సార్, గత మాజీ మంత్రులు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఇందిరమ్మ ఇల్లు మీ మండలానికి ఎన్ని వచ్చినాయి? గత బీఆర్ఎస్ 9 ఏళ్లలో ఎన్ని డబుల్ బెడ్రూమ్ మీ గ్రామానికి ఇచ్చారు సార్?
గత వైఎస్ పీరియడ్లో ఇందిరమ్మ ఇండ్లు ఇల్లు లేని ప్రతి ఒక్కరికి వచ్చినాయి. ఆ 15 సంవత్సరాల క్రితం సుమారుగా అందరికీ ఎవరికైతే ఇల్లు ఇంటి స్థలం ఉందో వాళ్ళు కట్టుకోవడానికి ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చారు. 2 రూములు ఉంటే ఇంకా 2 రూములు ప్లేస్ కట్టుకున్న వాళ్ళకి కూడా ఇచ్చారు. ఆ 2 రూములు కట్టుకున్న వాళ్ళకి ఇచ్చారు, చాలామందికి ఇచ్చారు. ఆ తర్వాత trs పరిపాలన వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత 64 ఇండ్లు సర్వేలకు ఇచ్చారు. 64 ఇండ్లు ఉంటే ఇంత జనాభాకు 64 ఇండ్లు ఏం సరిపోతాయి? ఆ 64 ఇండ్లల్లో ఊరు మొత్తం పంచుకోవాలంటే వచ్చినాయి ఒక్క 64 ఇండ్లు మాత్రమే. congress ప్రభుత్వంలో మాత్రం ఇంటికాడ కట్టుకున్న వాళ్ళందరికీ వచ్చినాయి. ఇప్పుడు కూడా చాలామందికి ఇవ్వాల్సి ఉంది, ఇండ్లు లేవు. వాళ్ళందరూ కూడా congress పార్టీ ఉన్న ప్రభుత్వం, మా తెలంగాణ ప్రభుత్వం అందరికి ప్రతి ఒక్కరికి నిరుపేదకు, ఇల్లు లేని నిరుపేదకు ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తుంది.
సార్, గత మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడం అభివృద్ధి ఇప్పుడు అసెంబ్లీలో గళం వినిపించకపోవడం, మునుగోడు ప్రాంతం గురించి మాట్లాడకపోవడం, చెర్లగూడెం రిజర్వాయర్ ఇన్ని సంవత్సరాలుగా 10 సంవత్సరాలు చెర్లగూడెం రిజర్వాయర్ నీళ్లు తేకపోవడము, వారు చేసిన అభివృద్ధి పథకాలు ఏం లేవు కాబట్టి వారు ఓడిపోయారు.
అట్లాగనే సార్, రాహుల్ గాంధీ జోడో యాత్రలో congress పార్టీలో ఎలాంటి ఉత్సాహాన్ని నింపింది?
జోడో యాత్ర వల్ల చాలా ఉత్సాహం వచ్చింది congress పార్టీలో. నిజంగా చెప్పాలంటే జోడో యాత్ర వల్లనే బాగా ఉత్సాహం వచ్చింది. కొన్ని రాష్ట్రాలలో congress పార్టీ అధికారంలో రావడం జరిగింది. కర్ణాటక కానీ, తెలంగాణ కానీ, ఇంకా కొన్ని రాష్ట్రాలు కానీ ఆ జోడో యాత్ర వల్ల చాలా ఉత్సాహం వచ్చింది congress కార్యకర్తలలో, congress పార్టీలో కూడా.
అట్లాగనే సార్, congress పార్టీ ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారెంటీలు ఎలా గ్రామాల్లో అభివృద్ధి చెందుతుంది సార్?
6 గ్యారంటీలు దాదాపుగా సుమారుగా 90% వరకు అమలైనాయి. కొన్ని కాని పథకాలు ఉన్నాయి, అవి కూడా అతి త్వరలో అమలవుతాయి. ఎందుకంటే గత పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ కొన్ని లక్షల కోట్ల అప్పులు చేసిపోయింది. ఈ అప్పులు తీసేయడానికి ఈ ప్రభుత్వానికి మొన్నటిదాకా సరిపోయింది. అయినా కూడా ఈ సంవత్సర కాలంలో ఈ పథకాలను అమలు చేస్తుంది. త్వరలోనే రైతు భరోసా ఇస్తుంది, అందరి రైతులకు న్యాయం చేకూరేలా చేస్తుంది. రెండోది కౌలు రైతులకు కూడా 12,000 రూపాయలు, భూమి లేని నిరుపేదకు కూడా 12,000 రూపాయలు ఇస్తానని ప్రభుత్వం ప్రకటించింది. ఆ విధంగా ప్రతి ఒక్కరికి చేస్తుంది.
సార్, గత పాలనలో నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉంది. congress పార్టీలోనైనా నిరుద్యోగులకు న్యాయం చేస్తారా?
congress పార్టీలో నిరుద్యోగులు న్యాయం చేసేది congress పార్టీ. గతంలో లేని అధికారంలో ఒక ఉద్యోగాలు ఇవ్వకుంటుంటే congress పార్టీ వచ్చిన తర్వాతనే కొన్ని వేల ఉద్యోగాలు పెట్టింది. ఆ ఉద్యోగాలు congress పార్టీ ఇస్తుంది, నిరుద్యోగులకు న్యాయం చేకూరుస్తుంది.
సార్, మొన్న నల్గొండ జిల్లాలో ప్రధానంగా శ్రీకాంతాచారి చనిపోయి బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి ఆ కుటుంబానికి సహాయం అందలే. congress పార్టీ అయిన వాళ్ళని గుర్తించి వారికి ఏమైనా సహాయం చేస్తారు సార్?
congress పార్టీ గుర్తిస్తుంది శ్రీకాంత్ చారిని, congress పార్టీ గుర్తిస్తుంది, వాళ్ళ కుటుంబాన్ని గుర్తించి వారికి న్యాయం చేస్తుంది.
అట్లానే సార్, రానున్న స్థానిక ఎన్నికల్లో మద్యం డబ్బు విపరీతం అయిపోతుంది సార్. అట్లాగనే యువత ఎక్కువ మద్యం అండ్ డ్రగ్స్కు బాగా బానిస అయిపోతారు. దీన్ని ఏ విధంగా నిర్మూలిస్తారు సార్?
దీన్ని ఇప్పటి వరకు దాదాపుగా మునుగోడు నియోజకవర్గంలో చాలా వరకు నిర్మూలించినాము. ఇంకా కూడా ఏదైనా ఉంటే ఆయా మొత్తానికి కూడా నిర్మూలిస్తాము. మద్యానికి డ్రగ్స్కు బానిస కాకుండా చూసుకుంటాము. మన తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామంలో అయినా congress పార్టీ గ్రామ సర్పంచే గెలుస్తారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో వేరే పార్టీకి స్థానం లేదు, బీఆర్ఎస్ పార్టీకి మొత్తమే లేదు, ఒక ఎంపీ సీటు కూడా గెలవలేదు. పార్టీ మొత్తం విచ్ఛిన్నం అయిపోయింది. వారు చేసిన అవినీతి వల్ల congress పార్టీ గెలుస్తుంది. మనం ఈ డ్రగ్స్కు మద్యానికి బానిస కాకుండా మేము దాదాపుగా చూస్తాం congress పార్టీ తరఫున.
అట్లాగనే సార్, రానున్న స్థానిక ఎన్నికల్లో మీ మండల ప్రజలకు మీరేం చెప్పదలుచుకున్నారు సార్? ఎలాంటి సర్పంచ్ ఉండాలి?
గ్రామంలో ఉండి గ్రామానికి అభివృద్ధి చేసే వ్యక్తి అయి ఉండాలి సర్పంచ్గా. ఏదో ఎక్కడి నుంచో వచ్చి మేము సర్పంచ్ చేస్తామంటే అది గ్రామం అభివృద్ధి కాదు. గ్రామంలో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజల అవసరాలు తీర్చాలి. ప్రజలకు ఏదైనా అవసరం ఉంటే తీసుకుపోయి రేషన్ కార్డులో ఏది లేకున్నా కూడా వాళ్ళకి ఇప్పించే విధంగా ప్రతిరోజు నిత్యం పనిచేసే విధంగా ఉన్న సర్పంచ్నే ఎన్నుకోవాలనేది మండల వ్యాప్తంగా అనుకున్నటువంటి ఆలోచన. మా ఎమ్మెల్యే గారు కూడా పని చేసేటటువంటి వ్యక్తులకే సర్పంచ్ పదవులు ఇస్తారు. వాళ్ళు వారి సేవలను గుర్తించి వాళ్ళని చూసి కూడా వారికి టికెట్ కేటాయిస్తారు.
సార్, మీ మండలంలో ఎన్ని సర్పంచ్ స్థానాలు కైవసం చేసుకోబోతారు సార్?
మనం మొత్తం మండలం ఇంకా వేరే సర్పంచ్ వచ్చే అవకాశం లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. మా పథకాలు మొత్తం అమలవుతున్నాయి. వేరే సర్పంచ్ రావడానికి ఏడ కూడా 1% కూడా లేదు. మొత్తం congress పార్టీ సర్పంచ్నే గెలుస్తుంది. గుత్తా శేఖర్ రెడ్డి, సర్వేలు, నారాయణపురం మండలం.